నమస్తే అండి. ధ్యాన మిత్రులందరికీ నా ఆత్మ నమస్కారాలండి. ఈరోజు మనం స్వాధ్యాయ యోగంలో భాగంగా బ్రహ్మర్షి పితామహ patriji గారి లాక్ డౌన్ సందేశాలు అనే బుక్ నుంచి కొంత స్వాధ్యాయం చేసుకుందాం మాస్టర్స్. ఫస్ట్ టాపిక్ వచ్చేసి భూ ప్రక్షాళన కోసమే కరోనా. భూమి మీద హింస ప్రబలినప్పుడు భూమాత తనను తాను ప్రక్షాళన చేసుకునేందుకు, ప్రకృతి సమతుల్యతను కాపాడుకునేందుకు వచ్చే ఉపద్రవాలు రకరకాలు. వాటిలో ఈ కరోనా ఒకటి. కరోనా రావటానికి కారణం మానవులు తమ ఆహారం కోసం అమానుషంగా జంతువులను, పక్షులను చంపడమే, హింసతో కూడిన మాంసాహార భక్షణమే. అందుచేత హింసను విడిచిపెట్టాలి. కోడిగుడ్డుతో సహా మాంసాహారాన్ని తినరాదు. ప్రజలందరూ శాకాహారులుగా మారాలి. ప్రపంచమంతా శాకాహార ప్రపంచంగా మారాలి. అప్పుడు ఏ కరోనాలు రావు. అందరూ ధ్యానం చేయాలి, పిరమిడ్స్ను ఉపయోగించుకోవాలి. ఇప్పుడు ప్రపంచమంతా కరోనా ప్రభావంతో నిండి ఉంది. ప్రపంచ ప్రజలందరినీ హింస నుండి అహింసకు మార్చటం కోసం, అందరినీ శాకాహారులుగా మార్చటం కోసం ఈ కరోనా వచ్చింది. PSSM ఉద్దేశం అందరినీ శాకాహారులుగా మార్చడమే, హింస నుండి అహింస వైపు మరల్చడమే. చేసుకున్న వారికి చేసుకున్నంత మహదేవ అన్నట్లుగా కర్మ సిద్ధాంతం ప్రకారం పుణ్యాలు చేసుకున్న వాడికి భోగాలు వస్తాయి, పాపాలు చేసుకున్న వాడికి రోగాలు వస్తాయి. ఎందుకంటే ఆ పాప ప్రక్షాళన కోసం మళ్ళీ మళ్ళీ పాపాలు చేయకుండా ఉండడం కోసం. ప్రతి మనిషి రాయికి, రప్పకి, మొక్కకి, చెట్టుకి కూడా మంచి చేస్తే భోగాలను అనుభవిస్తాడని ఆధ్యాత్మిక శాస్త్రం తెలియజేస్తోంది. కర్మ సిద్ధాంతాన్ని చాలా స్పష్టంగా చెప్పడం కోసమే ఈ పరిస్థితిని ఎదుర్కొంటున్నాం. పాపం చెయ్యగానే రోగం రాదు, పాపం పండినప్పుడే రోగం వస్తుంది. పుణ్యం చెయ్యగానే భోగం రాదు, పుణ్యం పండినప్పుడే భోగం వస్తుంది. ధ్యానం చెయ్యగానే జ్ఞానం రాదు, ధ్యానం పండాలి. కర్మ ముగిసినప్పుడే మరణం వస్తుంది. పిరమిడ్ మాస్టర్లు అందరూ ఈ కర్మ సిద్ధాంతాన్ని అర్థం చేసుకున్నవారే. ప్రపంచం అంతా ఇది అర్థం చేసుకొని శాకాహారులుగా మారడం కోసమే ఈ కరోనా మహమ్మారి వచ్చింది. భూమాత తనను తాను ప్రక్షాళన చేసుకునేందుకే ఈ కరోనా వచ్చింది. ధ్యానం ద్వారా చెట్టుతోనూ బ్యాక్టీరియాతోనూ దేనితోనైనా మాట్లాడవచ్చును. మన పిరమిడ్ మాస్టర్లు గొప్ప ఋషులు, వారు దేనితోనైనా మాట్లాడగలరు. ధ్యానం ద్వారా కేశవరాజు గారు కరోనాతో మాట్లాడటం జరిగింది. భారత భూమిపై నేను వ్యాపించరాదంటే అందరూ శాకాహారులు అయి తీరాలి.
ధ్యానం చేయాలి అన్న సందేశాన్ని ఇవ్వడం జరిగింది. హింసలేని ఆహారం తీసుకోవాలి, హింస లేకుండా జీవించాలి. ఇవి మాత్రమే భూమిని పునీతం చేస్తాయి. మీరు ఇలా చేస్తే నేను భారతదేశానికి రాను అని కరోనా చెప్పింది. మరి ఇలా చేసి మన దేశాన్ని మనం రక్షించుకుందాం. భారతదేశం ఆదర్శవంతమైన దేశంగా ఎదగాలి. ప్రపంచంలో ఆదర్శవంతంగా నిలుద్దాం. అది మన ద్వారానే అవుతుంది. ఇది కేశవరాజు గారి సందేశం. శాకాహార ర్యాలీలను విస్తృతంగా చేద్దాం. అహింస శాకాహార ర్యాలీల గురించి విస్తృతంగా చర్చించుకుందాం. మంచి పుస్తకాలను చదువుదాం. ధ్యానం చేద్దాం. మన దేశ ప్రజలందరికీ తెలియజేద్దాం. ఎవరు మాంసము, చేపలు, మేకలు, కోళ్ళు, గుడ్లు తినకూడదు అని సందేశంగా అందిద్దాం. మనం ఎప్పుడో మారిపోయి ఉన్నాం. పిరమిడ్ మాస్టర్లుగా ఈ మార్పును ప్రపంచానికి అందిద్దాం. కర్మ సిద్ధాంతాన్ని తెలుసుకొని ఆధ్యాత్మిక శాస్త్రవేత్తలు కావడానికి ప్రయత్నం చేద్దాం. మాస్టర్స్, నెక్స్ట్ టాపిక్ జన్మ ప్రణాళిక. జన్మ ప్రణాళిక గురించి తెలుసుకుందాం మాస్టర్స్. ప్రతి ఆత్మ తన పురోగమనం కోసం పైలోకాలలో ప్రణాళికను వేసుకొని భూమి మీదకు వస్తుంది. కానీ భూమి మీదకు రాగానే తన ప్రణాళికను మర్చిపోతుంది. ఈ లోకంలో తల్లి ప్రథమ గురువు, తండ్రి వ్యవహార జ్ఞానాన్ని నేర్పుతాడు, అతిథులు ఎన్నో పాఠాలు నేర్పుతారు. తరువాత గురువు విశిష్టమైన పాత్రను పోషిస్తాడు. భూమి మీద జన్మ తీసుకున్న ఆత్మ తన కర్మఫలాలను బట్టి ఎదుగుతూ సద్గురువు సన్నిధిలో యోగి కావాలి. ప్రతి ఆత్మకు ఎన్నో జన్మల తర్వాత అయినా సరే యోగి కావటమే అత్యవసరపు ఆవశ్యకత. యోగి అయిన తరువాత మళ్ళీ మళ్ళీ ఈ లోకానికి రావలసిన అవసరము ఉండదు. కావున ప్రతి ఒక్కరూ ధ్యానం చేసి ధ్యాన యోగులు కావాలి. ప్రతి ఒక్కరూ తమ తల్లిదండ్రులను గౌరవించి నమస్కరించాలి. ఒక జీవి జన్మించడానికి తల్లిదండ్రులు అవసరం. మన జీవిత పురోగమనానికి ఉపయోగపడే తల్లిదండ్రులను మనమే ముందుగా ఎంచుకొని రావడం జరుగుతుంది. ఇక్కడ పురోగమనం అంటే ఇంతకు ముందు చదువుకున్న అక్షరాలు కాకుండా తర్వాత అక్షరాలను నేర్చుకునే పరిస్థితులు కనిపించే కుటుంబంలోని స్త్రీ పురుషులను తల్లిదండ్రులుగా ఎంచుకొని రావడం జరుగుతుంది. నేను ఒక ఆధ్యాత్మికత మరియు మేధా సంపన్నత కలిగిన కుటుంబంలో జన్మించాలని ఎంచుకున్నాను. మరి దానికి నా తండ్రి మంచి విద్యావేత్త కావాలి. నాకు మంచి చదువు ఆయన ద్వారానే రావాలి. తల్లి ప్రథమ గురువు కాబట్టి మా తల్లిగారు మంచి లలిత కళా ప్రేమికురాలు, మరి మంచి గాయకురాలు కావాలి. నాకు ఆమె ద్వారా సంగీతం రావాలి. నా ప్రణాళిక ప్రకారం ధ్యాన జగత్తుకు, పిరమిడ్ జగత్తుకు, శాకాహార జగత్తుకు సరిపడినంత ప్రావీణ్యం రావాలి.
ఆంధ్ర రాష్ట్రంలో పుట్టినట్లు తెలుగు రావాలి, ఉత్తరాంధ్రలో ప్రచారానికి హిందీ రావాలి. మరి అలాగే మా అమ్మగారు ఆంధ్ర రాష్ట్రంలో పుట్టి ఉత్తర భారతదేశంలో పెరిగారు. కాబట్టి మా అమ్మగారి ద్వారా తెలుగు, హిందీ భాషలు వచ్చాయి. ఇక్కడ ఇవి Patriji గారు మెన్షన్ చేస్తున్నారు మాస్టర్స్ వాళ్ళ అమ్మగారి గురించి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఒక భాష అయిన ఇంగ్లీషు రావాలి. ఇలా నేను నా ప్రణాళిక ప్రకారమే జన్మించాను. ఒక ఆత్మ తనకు తానే సరైన తల్లిదండ్రులను ఎంచుకున్న తర్వాతే పుడుతుంది, అంతవరకు పుట్టదు. ఆత్మలోకాల్లో ఉండే ప్రతి ఒక్క ఆత్మకు ప్రగతి కావాలి. భూలోకంలో విద్యాలయాలు ఉన్నట్లే మిగిలిన లోకాల్లో కూడా విద్యాలయాలు ఉన్నాయి. అక్కడ పాఠాలు అభ్యసించి అవి పరీక్షించుకోవడానికి భూలోకానికి వస్తాయి. కేవలం భూమండలంలో మాత్రమే ఎటు నుంచి ఏ పరీక్ష వస్తుందో తెలియదు. ఎలా ఎదుర్కొంటాం అనేదే పరీక్ష. ఉదాహరణకు రద్దీలో ఇరుక్కుంటే ఆ రద్దీ తొలగే వరకు వేచి ఉంటాం. ఆ పరీక్ష సహనం అనే గుణాన్ని పెంపొందిస్తుంది. కాబట్టి పైలోకాలలోని ఆత్మలు పరీక్షను భూమండలం మీద అనుభవించి దానికి సమాధానాలు తెలుసుకోవడానికే వస్తాయి. అంటే అక్కడ విషయ పరిజ్ఞానం, ఇక్కడ ప్రయోగం అన్నమాట. అక్కడ మనమే ప్రశ్నాపత్రాన్ని తయారు చేసుకుని అది మరిచిపోయి ఇక్కడ జవాబులను ఆ తయారు చేసుకున్న ప్రశ్నాపత్రంలోని ప్రశ్నలను ఎదుర్కోవడమే ఈ ప్రయాణం. తెలియనప్పుడు తెలుసుకోవడమే ఆత్మ యొక్క లక్షణం. అలా ప్రతి ఒక్కరూ తాము ఎంచుకున్న మార్గానికి సరిపడే కుటుంబ నేపథ్యంలోనే పుడతాం. ఉదాహరణకు మన విమాన టికెట్ నిర్ధారణ అయ్యాకే మన విమానం ఎక్కుతాం, అంతవరకు వేచి ఉంటాం. అలాగే మన ప్రణాళికకు అనుగుణమైన తల్లిదండ్రులు వచ్చే వరకు మనం వేచి ఉంటాం. కనుక ప్రతి ఒక్క తల్లి గొప్పదే, ప్రతి ఒక్క తండ్రి ఆ పిల్లలకు సరి అయిన వాడు. తల్లి ఇంటి పరిస్థితిని సృష్టిస్తోంది, తండ్రి బయట వాతావరణం సృష్టిస్తాడు. కాబట్టి ఈ ఇద్దరి పాత్ర సమానం. కాబట్టి తల్లిదండ్రులను సరిగా చూసుకోవాలి. మనం చిన్నగా ఉన్నప్పుడు వాళ్ళు మనల్ని చూసుకున్నట్లు మనం వాళ్ళు పెద్ద అయినప్పుడు అలాగే చూసుకోవాలి. అంతేగాని తల్లిదండ్రులను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టకూడదు. మాతృదేవోభవ, పితృదేవోభవ, అతిథి దేవోభవ. అతిథి అంటే ఏ తిథిలో అయినా సరే, ఏ రూపంలో అయినా వచ్చేవాడు, మార్గాలు సూచించి తరువాత మాయమయ్యేవాడు. కాబట్టి దివ్య సందేశాలు ఎప్పుడూ మానవ రూపంలో వస్తాయి. కనుక తల్లి తండ్రి కాకుండా తారసపడే ప్రతి ఒక్కరూ అతిథులే. తల్లి తండ్రి మనతో ఉంటారు, తక్కిన వారంతా కొంత సమయం వరకే ఉంటారు. కనుక మనం వాళ్ళను అతిథులుగా చూడాలి. జాగ్రత్తగా గమనిస్తే మనం అతిథుల నుండి పాఠాలు నేర్చుకోవచ్చు. తల్లి దగ్గర పోషణ ఉంటుంది, తండ్రి దగ్గర సంరక్షణ ఉంటుంది, మరి అతిథి దగ్గర పాఠం ఉంటుంది. కరోనా కూడా ఒక అతిథి, మనకు ఎన్నో పాఠాలు నేర్పించడానికి వచ్చింది.
గౌతమ బుద్ధుడు ఒకసారి చనిపోయిన ఒక వ్యక్తిని చూచి నేను కూడా చనిపోతానా అని అడిగాడు. దానికి రథసారథి, అవును, మీరు కూడా ఎప్పుడో ఒకప్పుడు చనిపోతారు, ఇది సత్యం అన్నాడు. అప్పుడు ఒక సన్యాసి అటుగా వెళ్ళడం చూచిన గౌతముడు, మీరు ఏమి చేస్తున్నారు అని అడగగా అతడు నేను సత్యాన్వేషణలో ఉన్నాను అని చెప్పాడు. ఎప్పుడైతే దుఃఖం వదిలి సత్యాన్వేషణ మొదలవుతుందో అప్పుడు వాస్తవికత వ్యక్తమవుతుంది. ప్రతి సందర్భంలోనూ నిన్ను నీవు పరీక్షించుకోవడానికే ఈ భూలోక జన్మ. కరోనా కూడా అయితే శిక్షణ లేదా వాళ్ళను శిక్షించడానికి మాత్రమే వచ్చింది. చేయవలసిన పని చేయకుండా చేయకూడని పని చేస్తున్నప్పుడు ఏ రోగమైనా వస్తుంది. అప్పుడు చావు అంటే ఏమిటో తెలుస్తుంది. మన కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోయినప్పుడు దేవుడు ఉన్నాడా లేడా అన్న ప్రశ్న అన్వేషణ మొదలవుతుంది. అప్పుడు స్ఫురణకు వస్తుంది. స్ఫురణతో అజ్ఞానం పోయి జ్ఞానం వస్తుంది. దీనికోసమే దుఃఖం వస్తుంది. తల్లిదండ్రులను కానీ, పెరిగిన వాతావరణాన్ని కానీ, అతిథులను కానీ ఒకసారి చూసుకుంటే మన ప్రణాళిక ఏమిటో అర్థమవుతుంది. శ్రీకృష్ణుడు అర్జునుని యోగి కావాలి అని చెప్పాడు. అర్జునుడు మహాయోధుడు, కానీ యోగి కావాలి. ప్రతి ఒక్కరూ యోగి కావాలి. ఇదే అత్యవసరపు ఆవశ్యకత. ధ్యానం వలన మన శక్తిని సామర్థ్యంగా చేసుకుందాం. ఈ కరోనా సమయంలో చక్కగా ఇంట్లో ఉంటూ మన సమయాన్ని ధ్యాన సాధనకు ఉపయోగించుకుందాం. ఇది మనకు పరీక్షా సమయం. పరీక్షలో మనం పాస్ అయితే మళ్ళీ మనం భూలోకానికి రానక్కర్లేదు. అదే పరీక్షలో మనం తప్పితే పునరపి జననం పునరపి మరణం తప్పదు. ప్రపంచానికి తెలుగువాడు వెలుగువాడు. ప్రపంచానికి భారతదేశం వెలుగుదేశం. భారతదేశం యొక్క గొప్పతనం ధ్యానమే. మనం దేనికోసం వచ్చాం, ఏమి చేస్తున్నాం, ఏమి చేయాలి, ఏమి చేయకూడదో తెలుసుకుందాం. ఓకే మాస్టర్స్, ఈ స్వాధ్యాయము ఈ రోజుతో పూర్తయింది మాస్టర్స్. Thank you masters. మళ్ళీ నెక్స్ట్ నెక్స్ట్ చాప్టర్లో కలుద్దాం మాస్టర్స్. Thank you.